బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఏపీలో అధికారం కోసం టీడీపీ, janasena పార్టీల అధినేతలు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. పొత్తుల లెక్కలు క్లైమాక్స్ కి రావడం, బీజేపీ సైతం పొత్తులోకి వస్తూ ఉండడంతో అజ్ఞాతంలో గడుపుతున్న అభ్యర్థులను తెర మీదకు తెచ్చే టైం వచ్చిందని జనసేనాని భావిస్తున్నారు. మిగిలిన 19 నియోజకవర్గాలలో janasena తరపున పోటీ చేసే అభ్యర్థులను ఒకేసారి ఎన్నికల రణక్షేత్రంలోకి దించబోతున్నారు పవన్. janasena పోటీ చేసే మొత్తం 24 నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి పార్టీ అభ్యర్థులకు బూస్టప్ ఇవ్వాలని పవన్ ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. మరో వారం రోజుల వ్యవధిలో ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం కనిపిస్తోంది. దీంతో janasena పార్టీ దక్కించుకున్న 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాలలో పోటీ చేసే అభ్యర్థులపై క్లారిటీ ఇవ్వాలని Pawan Kalyan భావిస్తున్నారు. ఇప్పటికే 24 అసెంబ్లీ స్థానాల్లో 5 స్థానాలను ప్రకటించగా మరో 19 స్థానాలు ఎక్కడనే విషయంలో ఇప్పుడు దాదాపుగా స్పష్టత వచ్చింది. బుధవారం టీడీపీ అధినేత chandrababu, janasena అధ్యక్షుడు Pawan Kalyan భేటీ అయ్యారు. ఉండవల్లిలోని chandrababu నివాసంలో సుమారు గంటన్నర పాటు వారి మధ్య చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా janasena తుది జాబితాను ఆమోదించినట్లు సమాచారం. అయితే వీటిలో 2 సీట్లపై మాత్రం ఇంకా కసరత్తు జరుగుతున్నట్లు చెబుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో 6, తూర్పు గోదావరిలో 5, విశాఖపట్నం జిల్లాలో 4, కృష్ణా జిల్లాలో 2, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల్లో ఒక్కో చోట janasena బరిలోకి దిగనుంది. janasena పోటీ చేసే నియోజకవర్గాలను పరిశీలిస్తే శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ, విజయనగరంలో నెల్లిమర్ల, విశాఖపట్నంలో విశాఖ దక్షిణ, పెందుర్తి, మాడుగులలో ఒక స్థానం, అలాగే అనకాపల్లి, యలమంచిలి స్థానాలు ఉన్నాయి. తర్వాత తూర్పుగోదావరిలో కాకినాడ రూరల్, రాజోలు, రాజానగరం, పిఠాపురం, అమలాపురం లేదా పి గన్నవరంలో ఒక స్థానం దక్కనుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, నిడదవోలుతో పాటు పోలవరంలో janasena పోటీ చేయబోతుంది. కృష్ణా జిల్లాలో విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ స్థానాలు లభించాయి. గుంటూరులో తెనాలి, ప్రకాశంలో దర్శి, చిత్తూరులో తిరుపతి, అనంతపురంలో అనంతపురం, కడపలో రైల్వే కోడూరు స్థానాలలో janasena అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. ఇక janasena అధినేత Pawan Kalyan విడుదల చేసిన తొలి జాబితాలో తెనాలి, కాకినాడ రూరల్, రాజానగరం, అనకాపల్లి, నెల్లిమర్ల అభ్యర్థుల పేర్లున్నాయి. అటు తెలుగుదేశం 94 మందిని ప్రకటించింది. ఈ 94 మందిలో టీడీపీ అధినేత chandrababu, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, బాలకృష్ణ తదితరులున్నారు. ఇప్పుడిక రెండో జాబితాపై రెండు పార్టీలు దృష్టి సారించాయి. ఇదే కూటమిలో మూడో పార్టీగా బీజేపీ చేరనుంది.
ఇక నిన్న టీడీపీ janasena అధినేతల మధ్య జరిగిన భేటీ తర్వాత జాబితాలో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. విశాఖపట్నంలో జనసేనకు కేటాయించిన పెందుర్తికి బదులు మాడుగుల స్థానం ఇచ్చేందుకు నిర్ణయించారు. కోనసీమ జిల్లాకు సంబంధించి అమలాపురం కాకుండా పి గన్నవరం కేటాయించారు. ఇక అనకాపల్లి అసెంబ్లీలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నుంచి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తమవుతున్నట్టు తెలుస్తోంది. chandrababu పీలాకు సర్ది చెప్పారని, సహనం పాటించాలని కోరారని తెలుస్తోంది. అయితే కొణతాల సైతం ఎంపీగా పోటీ చేయడానికే ఆసక్తి చూపడంతో అక్కడ మార్పు తప్పదనే చర్చ మొదలైంది. దీంతో అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ టీడీపీకిచ్చి ఎంపీ అభ్యర్థిగా కొణతాలను రంగంలోకి దింపే అవకాశాలున్నాయనే కొత్త అంశం తెరపైకొచ్చింది. తిరుపతి మాత్రం janasena ఖాతాలోకి వెళ్లింది. తిరుపతి సీటు janasena ఖాతాలోకి వెళ్లడంతో అక్కడ పోటీ పెరిగింది. తాజాగా జనసేనలో చేరిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, వ్యాపారవేత్త గంటా నరహరి, janasena సీనియర్ నేత హరిప్రసాద్ పేర్లు వినిపిస్తున్నాయి.